ఈరోజు మనం VBN 8 Black Gram variety గురించి తెలుసుకుందాం. ఇది 2018వ సంవత్సరంలో రిలీజ్ అయింది. VBN 8 వెరైటీని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక మరియు ఒరిస్సా రాష్ట్రాల్లో సాగు చేయవచ్చు. నీటి సదుపాయం ఉన్న ప్రాంతాల్లో వేసవి కాలంలో ఈ VBN 8 వెరైటీని సాగు చేయవచ్చు. ఈ వెరైటీ 65 నుండి 75 రోజుల్లో కోతకు వస్తుంది. మినుములో వచ్చే పల్లాకు తెగులు, ఆకుముడత తెగులు, బూడిద తెగులు మరియు సెర్కోస్పోరా ఆకుమచ్చ తెగులును ఈ వెరైటీ కొంతవరకు తట్టుకునే అవకాశం ఉంది. VBN 8 వెరైటీకి ఒక హెక్టేర్కు 13 నుండి 14 క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ VBN 8 విత్తనాలను మన DesiKheti యాప్లో లేదా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కు వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకొని విత్తనాలను నేరుగా మీ ఇంటి వద్దకే డెలివరీ పొందగలరు. అలాగే ఇతర పంటల విత్తనాలని కూడా మన DesiKheti యాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. వ్యవసాయానికి సంబంధించి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన DesiKheti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.